ఆయన చెప్పినారు దామోదర్ దాస్ గారు. ఏమి అంటే వీళ్ళంతా కళ్యాణకర్తలంతా హారతైతేనే అక్షతలు పాదాల కింద వేసి తర్వాత దేవాలయంలో కూర్చోవాలా, మిగతా ధర్మకర్తపై దాంట్లో యాగశాల వదిలే పూర్ణాహుతి రక్ష ప్రతి ఒక్కళ్ళు తోసుకోకుండా భగవంతుడు మీవాడే, మేము కూలికొచ్చిన వాళ్ళు, మీరు అందరూ కూడా మీరే, మీ స్వామి మీ దేవుడే, పక్కకు పోడు. ఎందుకు చెప్పుకోవాలంటే ఎక్కడున్నా పరమాత్మ అనేటువంటి వాడు ఈశ్వరుండు విష్ణుండు ఎవ్వేళ ఎవ్వనికేమి ఎదగు మనుజునికేమి ఎరుక, అతని మాయలకు మహాత్ములు విద్వాంసులు అడగి వెలగుతుండు రంధులకుచు. పక్కకు పోకుండా రా ఇక్కడ రా అక్షతలు ఇస్తా, ఇక్కడ రా పండిస్తా అని ఎవరో ఒకరు ఆయనలో దూరి ఆయన ఈయనలో దూరి ఈయన మీకు లభ్యమవుతుంది. కానీ కంకణ పూజ.
నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో అంతరిక్షే దేవేభ్యः సర్పేభ్యో కర్కోటకాయ విద్మహే నాగరాజాయ
ఓం బ్రహ్మాత్మన్
కామయదా సమాత్మనా పద్యేగేతి ఆత్మనామంత్రగత తస్మై దశమగం హోత ప్రత్యశృణోత్ సదశహోతో భవతు దశహోతో హ వై నామైషः తం వాగేతం దశహోతకం సన్తం దశహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రగత తస్మై సప్తమకం హోత ప్రత్యశృణోతు సప్తహోతో భవతు సప్తహోతో హ వై నామైషः తం వాగేతం సప్తహోతకం సన్తం సప్తహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రగత తస్మై షష్టమకం హోత ప్రత్యశృణోతు స షడ్డోతో భవతు షడ్డోతో హ వై నామైషः తం వాగేతం షడ్డోదకం సన్తం త్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రగత తస్మై పంచమకం హోత ప్రత్యశృణోతు స పంచహోతో భవతు పంచహోతో హ వై నామైషः తం వాగేతం పంచహోదకం సన్తం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రగత తస్మై చతుర్థమకం హోత ప్రత్యశృణోతు స చతుర్హోతో భవతు చతుర్హోతో హ వై నామైషः తం వాగేతం చతుర్హోదకం సన్తం చతుర్హోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః తమబ్రవీద్ తం వై మేనేదిష్టకం హోత ప్రత్యశ్రౌషీః మగే నానాఖ్యాతార ఇతి తస్మాన్ను why నాగశ్చతుర్హోతార ఇత్యాచక్షతే తస్మాదుశ్చోదుః పుత్రా నాగం హృద్యతమః నేదిష్టో హృద్యతమః నేదిష్టో బ్రహ్మణో భవతి.
ధీమహి తన్నో ప్రచోదయాత్. ప్రచోదయాత్.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే.
ఆన్లైన్ చెప్తాం.
ఇంకా స్తోత్రం చెబుతాం బాగా. కళ్యాణ కట్టలు నమస్కారం చేయమని మాంగళ్యం రమణ ఆడవాళ్ళు తగ్గించి తస్య పదార్థాదంతు మాయాం దరాయాత్య వాక్యా లక్ష్మీ
మాం దేవలకీర్తిష్టమనాథः
ప్రాదుర్భూతాస్త్రాకీర్తిపత్నించరాజవే
పాదావలాంజేష్టాం లక్ష్మీర్నాథయామ్యహ
జపదోర్ధం చ సర్వాన్
తద్వారాంతరాద్రజాం నిత్యపుష్టాంగరేషిణీ
ఈశ్వరీకం సర్వభూతానాం ద్వారిహాపక్వయస్య
కామవాగోదం వాచ సత్యమరేమహే
రూపన్న సమయశ్రేయస్య యదాంబ్యః
మేన ప్రజాభూతా వై సంభవకర్దమా ఆపసృజంత స్నిగ్ధా జగ్లేతపదమే గృహే దేవీం మాలరంగయం వాదయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం ఆర్ద్రాం యక్కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం
జాతవేద చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద
తాం ఆవహ జాతవేద లక్ష్మీర్మణపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
విందేయం పురుషాయ లక్ష్మీ ప్రచోదయాత్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్య గౌరి దేవతాభ్యో నమః. సమస్తోపచార లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగ రామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితా లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ భవతు మహేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజా వందే ముకుంద ప్రియా శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి వరలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి సప్రసన్న సర్వదా వర అంకుశౌ పాశీతి ముద్రా కరైః వహంతి కమలాస హస్తాం బాలార్క కోటిః ప్రతిభాం త్రినేత్రాం భజేహ అంబాం జగదీశ్వ హరీంత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి
క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగ రామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితా లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవతు బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజా వందే ముకుంద ప్రియా శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి వరలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి సప్రసన్న మమ సర్వదా వర అంకుశో పాశాం ముద్రా కరైః వహంతి కమలాస హస్తాం బాలార్క కోటిః ప్రతిభాం త్రినేత్రాం భజేహ అంబాం జగదీశ్వ హరీంత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ప్రతి ఒక్కరికి మాంగళ్యం అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేకుండా ఉన్న మహోన్నతి మన భారతదేశంలో. ఎక్కడి నుంచి భారతదేశంలో ఉండేటువంటి మహత్శక్తి షికాగో మీటింగ్లో వివేకానందుడు మాట్లాడుతూ చెప్పి ఉన్నాడు, భారతావని తలంబరకు తపోభూమి పేరు అని.
ఆషామాషి కాదండి. భారత రూపంగా చూస్తే శక్తి, మరి ఒక రూపంగా చూస్తే లక్ష్మి, మరి ఒక రూపంలో చూస్తే సరస్వతి. ఇటు తిరిగి చూపిస్తాను. చెప్పేదాన్ని మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలుని ప్రయోగు మృంగుమన సర్వమంగళ. మింగుమన సర్వమంగళ. ఏం స్వామి ఆసాం ఏమన్నా మింగుమన సర్వమంగళ అంటే మంగ సర్వమంగళాన్ని మింగమనా అని. మృంగడివాడు విభుండని మృంగడిదియు గరళమనియు మేలుని ప్రజకును మృంగుమనే సర్వమంగళ మంగళ కరవెంత తాను మది నమ్మినదో. పాలసముద్రాన్ని తిరుగుతూనే ఈ వినాయక పూజ చేయాల. నేను దేవతలమని వాళ్ళు, మేము రాక్షసులు వీళ్ళు, మేము వనచరులు వాళ్ళు. వనచరుల భాగానికి పారలు ఇచ్చినారు దేవతలు రాక్షసులు. వీళ్ళందరూ పూజ చేయకుండా ఉంటే వెంటనే పెద్ద హాలాహల బంధం పుట్టింది. దాన్ని చూస్తూనే అందరూ పరిగెడుతున్నారు. సర్వాన్ దేవతాన్ రాక్షసాన్ వానరాన్ పలాయనాన్ పరిగెడుతున్నారు. అమ్మవారు చూసింది, లక్ష్మీదేవి చూసింది, సరస్వమ్మ పక్క, సరస్వమ్మ లక్ష్మమ్మ ఇద్దరు చూసినారు పార్వతీదేవి పక్క. అమ్మా నువ్వే ఏం చెప్పినా గాని అండము తాధరించి జగమండము లోపల నుండు నీలవై అండమునందు విష్ణు శివుడబ్జ భవుండును ఉండు మూల అండాది మధ్యలో ఈ సర్వము తానే అయిన యా చండికమూర్తి జనని శరణమనే జననంబవేడు. నీవు తప్ప వాదో వాదో అంటే ఆలహల మండము ఆగు అని. ఆగితే ఏం చేస్తావు అని ప్రతి అక్కడి నుంచి వాడలు వచ్చినాయి. మా ఆయన సేవిస్తాడు. అపర శంకరోతి శంకరః. అందుకే వివాహాల్లో గౌరీ పూజ ప్రధానం. గౌరీ పూజ లక్ష్మీ రూపంలోనే రుక్మిణీదేవి కూడా నమ్మితి నా మనంబున సనాతనములో ఉమామహేశులం మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాందురాశివి కదమ్మ హరింపతిశేయమమ్మా నిన్ను నమ్మిన వారికి ఎన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి. 7 సముద్రాల కంటే కూడా గొప్ప ఓర్పు కలిగిన అమ్మా మేడి పెద్దమ్మ అమ్మ అమ్మ అలగన్నయమ్మ వారికమ్మ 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 అందరికీ అమ్మ అలగన్నయమ్మ ఆదిపరాశక్తి అమ్మవు నీవు. ముదురమ్మల మూలపుటమ్మ చాలా సురారులమ్మ కడుపారెడి ఉచ్చులయమ్మ కన్నులో నమ్మిన వేల్పడంబల మనంబుల ఉండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది సముద్రము లాంటి దయ్యమ్మ. ఇచ్చట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలను కోరింటేనే శ్రీ మహావిష్ణువు వచ్చి రుక్మిణమ్మని తీసుకుని పోయి వివాహం చేసుకున్నాడని రుక్మిణీ కళ్యాణం ఒక పెద్ద ఘట్టం భాగవతంలో. ఇటు ఈ మాంగళ్యాన్ని చికాగో మీటింగ్ లో మాట్లాడుతూ ఆయన కూడా ఏం చెప్పినంటే, ఏ దేశంలో స్త్రీ పురుషుడు కాకపోయినా మా భారతదేశంలో ఒక రాతి ముక్కైనా రాయి ముక్కైనా చాలు అంటే కోపం వచ్చింది వాళ్ళకు. ఏమా ఏమయ్యా రాళ్లతో పోలుస్తావు మమ్మల్ని? ఏమి అంటే 60,000 సంవత్సరములు దశరథుడు తపస్సు చేసింటే ఆ తపోబలంగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించినారు. మారీచ సుబాహు దుర్మార్గానికి కొరకై 5 సంవత్సరాల్లోనే అడవి తీసుకుమదలు వశిష్ఠుడు విశ్వామిత్రుడు. అంతకుముందు అహల్యాదేవికి శాపం ఇచ్చినాడు గౌతముడు. రాయి అయిపోయింటే రామ పాదము సోకగానే రాతి నాతిగా మారిన భారతావని తలంబులకు తపోభూమి అని పేరు. దాని కొరకే ఆగు అంటే ఏం చేస్తావని అక్కడి నుంచి వచనం మా ఆయన సేవిస్తాడు అన్నట. ఇంటికి వచ్చింది, స్వామి మింగేది విషం, మింగమని చెప్పేది భార్య, మింగేటువంటి వాడు భర్త. చూడండి ఎంత మృంగేది వాడు విభుండని మృంగేది గరళమనియు మేలని ప్రయోగం లేకుండా అంటే మాంగళ్యం లేకుండా అంటే. అందుకే సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వ అర్థసాధికే, సర్వము అర్థసాధకము. అటువంటి మాంగళ్యము ఈవేళ ప్రతి ఒక్కళ్ళు అందుకయ్యే మహామతలు ఎందరెందరో వచ్చి కూర్చున్నారు. సూర్యోదయానికి ముందే మీకు ఎంతమంది అయినా సంపన్నులు కాబట్టి అందరూ పని మనుషులు ఉండొచ్చు. సూర్యోదయానికి ముందు నిధులు లేచి కాస్త వాకిలి తీసుకుంటే తలవాకిలి ముందర ఒక చెంబుతో నీళ్లు కొట్టి ఒక ముగ్గురేకైనా వేస్తే లక్ష్మీదేవి చెల్లెలు జ్యేష్ఠాదేవి ఎవరు కావాలో కోరుకోండి. ముందు శుద్ధి చేసి నీళ్లు చల్లి ముగ్గురేఖ వేస్తే ముందు అక్కొచ్చి కూర్చుంటుంది. అది లేకుండా అంటే చెల్లెలు వస్తుంది, వెనకనే ఆ వెనకనే వస్తుంటుంది. అందుకే ఓర్పు కలిగి అత్త మామ గారు ఏదో చెప్తారు, పూర్వం ఆచారాలు, ఆచారం లేకుండా ఉంటే విచారపడాల్సిందే. అత్త మామ ఏం చెప్తారు? బావా బావా వదిన అక్క బావా అన్న అన్న వదిన తమ్ముడు మర్దలు వీళ్ళందరూ ఏం చెప్తారంటే మన వంశము దానం కడతేరు ఆయువు ఘనద్యుతి సిరి ప్రతాపము ముందుకు పోవాలి అంటే మన ధర్మం ఏమి, మనం ఎట్లుండాలా, మనం ఏం చేస్తే మంచిది. మాంగళ్యానికి సముద్రే వసనే దేవి పర్వతస్థల మండలే, ఆ భూమి పైన అమ్మా నీ రోజంతా తిరిగాం, పాపి అయినటువంటి పాదాలు నీ పైన మోపుతున్నామని చెప్పి భూమిదేవికి నమస్కారం చేయక ముందే మాంగళ్యానికి నమస్కారం చేసుకొని కరాగ్రే వసదే లక్ష్మి, అగ్రభాగంలో లక్ష్మి మూడు సార్లు అనుకోవాలా. కరమధ్యే సరస్వతి కరమూలేదు గౌరీ ప్రభాతే కరదర్శనం. ప్రపంచాన్ని మన ఆచారం అంతా ఇప్పుడు ఏమైందంటే మాలాంటి సమస్యలు పెట్టుకుంటే ఇబ్బందిరా, వెళ్ళిపోవడం, సమయానికి లేకపోవడం, అన్ని భిన్నం కావడం. కోడి పశువులు పక్షులు తమ ధర్మాన్ని మారడంలా. కోడి ఉంది, 2 గంటలకు, 3 గంటలకు, 4 గంటలకు, 5 గంటలకు క్రమం ఒక సెకండ్ కూడా తప్పకుండా కూత వేస్తుంది పశువులు పక్షులు. కానీ మానవుడు అంత జ్ఞానం అన్ని రాళ్ళకనే ఉంది, కానీ ఈ మాయాలోల్లో పడి ఇజ్జోతి అజ్జోతి ఇంకా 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 అని చెప్పి దాన్ని ఏమన్నా సూర్యోదయానికి ముందు నిద్ర లేస్తే భగవంతుడు మంచి శక్తిని ఇచ్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ కలిగి మాంగళ్యం స్థిరమైతుంది అని చెప్పి ఆనవాయితీ. ఇటువంటి మాంగళ్య ధారణ భద్రావతి భావనారీశ్వర స్వామి కళ్యాణంలో భాగంగా ఒకసారి రమారమణ గోవింద, ఇందిరారమణ గోవింద, భద్రావతి భావనార గోవింద, మార్కండేశ్వర గోవింద. కానీ నాయన అందరూ పలకాల, అందరికీ చూపిరానంటే ముందుకు వచ్చి మిగతా వాళ్ళు మా కనపడలేదు అనుకోకుండా ఇది లోక కళ్యాణం, లోకాలకు మేలు జరిగే కళ్యాణం. మా తంతున లేదా లోక జీవన హేతున కంటే బద్నామి శుభగే జగజ్జీవన శరదాం శతం. అందరూ చూడండి, అట్లా అక్కడ వాళ్ళకు చూపినా ముందుకు వా, అక్కడ ముందుకు వా, ఆ పక్కకు వా, అందరూ చూడాలా. మేము చూడలేం, మేము చూడలేని మాకు లేకుండా చూపు లేకుండా చేస్తారు వాళ్ళు. సత్యమన్నా ఇక్కడ చూడండి, అందరికీ చూపి మాంగళ్యాన్ని చూపి నమస్కారం చేయండి. ఇందిరారమణ వరద గోవింద గో. ఓం ప్రభంజన్ సేనా ప్రభుడో జయన్నస్మాకభాజ్య వితార గోత్రవిదం గోవిదం వనంతమోజస అనువీరయద్వీంద్ర గుంసకాయో
నగం ప్రబద్ధం ప్రవీర సహస్వాన్ వాజీ సహమాన ఉగ్ర
అభివీరోభిదత్తాదహోదాజైత్రమింద్రరథమాదిష్టగోవిద
సహసాగామానాదాయో వీరశతమన్యురింద్రః దుశ్చవన పృథనాగాడయుధ్యో స్మాకం వేన అవదత్రయత్సు ఇంద్రాదాం నేదా బృహస్పతిర్దక్షిణా యజ్ఞపురహేతు సోమః దేవగేనానాముపంజలీనాం దేవేనాం మరుతో యందగ్రే ఇంద్రస్య విష్ణో వరుణస్య రాజ్ఞాదిత్యానాం మరుతాగం గర్భవుగ్రం
మనసాం భువనక్షవానాం దోషో దేవానాం దేదాములస్మాంగళ్యదానముహూర్తస్సు
ముహూర్తోऽస్తు.
నిష్ఠితమస్తు ధ్రువం దేరాజావరణో
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం
రాష్ట్రం తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రయుగం స్మరామి.
ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
సూర్యాదీనాన్నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అఘోర చక్షురపతిజ్ఞేతి పదిభ్యః సుమనా పరివాతం పరిక్షపం దుస్వప్నం దుష్టాదిశామ్యహం యతశాకునం శాకునదేవతాభ్యో నమః. బ్రహ్మపుత్రైవ సనే విషే భవానీ దశపదే రవీత్స్యా.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి భూర్భువః స్వః స్నానం సమర్పయామి స్నానాంగాచమనీయం సమర్పయామి వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి విఘ్నోదనమక్షతాన్ సమర్పయామి ఆపనామక్షతాన్ సమర్పయామి దివ్యశ్రీ పరమాత్మాధారయామి హరిద్రాచూర్ణకుంకుమచూర్ణం సమర్పయామి అలంకరణమక్షతాన్ సమర్పయామి పుష్పైః పూజయామి. ఓం కేశవాయ నమః నారాయణాయ నమః మాధవాయ నమః గోవిందాయ నమః కృష్ణాయ నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః నానావిధ పుష్పాక్షతాన్ సమర్పయామి. దశాంగమితి దశాంగం ఆగ్రాపయామి సాక్షాత్ కల్పయామి సమర్పయామి నైవేద్యం. ఓం యో దేవః సవితాస్మాకం ద్యో తన్మాదిగోచరాः ప్రేరయతస్య ద్వర్గస్తద్వరేణ్యం ఉపాస్మహే. ఓం ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ బ్రహ్మణే నమః.
సమానాయ స్వాహ
భద్రాదేవమైన వామనస్వామినే నమః. కుశాంగత్వేన కదలీప్రణయ సమర్పయామి. నారికలంకారం నివేదయామి. మధ్యమధ్యపానం సమర్పయామి. ఉదాహరణం సమర్పయామి. పునరాచమనం సమర్పయామి. భోగిప్రదానం సమర్పయామి. నమః సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. సకలోపచారాన్ సమర్పయామి. యథా నీరాజనం.
పుష్పం వేద
ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అపామాయతనం
आयतनवान् भवति।
योऽग्नेरायतनं वेद आपो वाग्नेरायतनम्
आयतनवान् भवति। आयतनवान् भवति।
वेद
योपामायतनं वेद
आयतनवान् भवति।
अपामायतनम् यो वायोरायतनं वेद
आयतनवान् भवति। आयतनवान् भवति।
आपो वै वायोरायतनम् य एवं वेद।
आयतनवान् भवति। यो ब्रह्मायतनं वेद आयतनवान् भवति। आयतनवान् भवति।
यो मश्यतपद आयतनं वेद
आयतनवान् भवति। आपो वामुष्यतपद आयतनम् आयतनवान् भवति।
एवं वेद।
योपामायतनं वेद
आयतनवान् भवति।
पर्जन्यो वा अपा चन्द्रमा वा अपामायतनो यश्चन्द्रमसायतनं वेद आपो वै चन्द्रमसायतनो
आयतनवान् भवति। आयतनवान् आयतनवान् भवति। य एवं वेद।
योपामायतनं वेद
आयतनवान् भवति।
पर्जन्यो वा अपामायतनो अपामायतनो यो नक्षत्राणामायतनं वेद आपो वै नक्षत्राणामायतनो एवं वेद।
आयतनवान् आयतनवान् भवति। आयतनवान् भवति। अपामायतनं वेद।
आयतनवान् भवति।
यो वा अपामायतनम् पर्जन्यस्यायतनं वेद।
आयतनवान् भवति। आयतनवान् भवति।
आपो वै पर्जन्यस्यायतनम् एवं वेद।
आयतनवान् भवति। योपामायतनं वेद। संवत्सरो वा अपामायतनो यत्संवत्सरस्यायतनं वेद आपो वै संवत्सरस्यायतनो य एवं वेद प्रत्येव तिष्ठति। ॐ तद्वायुः ॐ तत्सत्यम् ॐ तत्पुरो नमः। तं यज्ञस्तं वषट्कारस्तं रुद्रस्तमिन्द्रस्तं विष्णुस्तं ब्रह्मत्वं प्रजापतिः। राजाधिराजाय प्रसय्यसाहिने समे कामान् कामकामाय मह्यं कुबेराय वै श्रवणाय विश्वतश्चक्षुरत विश्वतो मुखो विश्वतो हस्तभुत विश्वतस्पाद। एकः श्रीदेवदेवोत्तमस्य देवता सार्वभौमस्य श्रीमदलगाण्डकोटि ब्रह्माण्डनायकस्य दिव्यांतरहितस्य चतुर्दश भुवनाधीश्वरस्य श्री भद्राद्रि समेन्द्र भावनाचन्द्रस्वामिने नमः। चरणारविन्दो दिव्य वेदोक्तमन्त्र पुष्पाञ्जलिं समर्पयामि। अथ नीराजनम्। ॐ ఓం సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే సన్రాజ్యో వా సోమేన యజతే దేవసువామేతాని హవీగం భవంతి ఏతావంతో why దేవానాగం సవాః తగేవాస్మై సవాన్ ప్రయత్నంతే తగేనం పునః సువంతే రాజ్యాయ దేవసో రాజా భవతి పర్యాప్యానందరాగాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమ సర్వధర్మారమణ గోవింద గోవింద లక్ష్మీరమణ గోవింద గోవింద మార్కండేయ స్వామి వరద గోవింద గోవింద భద్రావతి సమేత భవనాథుని వరద గోవింద గోవింద హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర హర.